హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో పుష్యమాసంలోని వచ్చే పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పుష్యమాసంలోని వచ్చే పౌర్ణమి హిందూ సాంప్రదాయాల్లో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పవిత్రమైన నదీ స్నానం ఆచరించి సూర్యుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా పాపాలు కూడా తొలగిపోతాయని హిందువుల నమ్మకం. పుష్య పౌర్ణమి రోజున పగటిపూట ఉపవాసం ఉండే వ్యక్తులు విష్ణువుని పూజిస్తారు మరియు ఈ రోజుకు సంబంధించిన వ్రతకథను పఠిస్తారు. వ్రతకథ తర్వాత ప్రజలు కథ వింటూ ఇతర భక్తులకు ప్రసాదం పంచిపెట్టి పూజ ముగించారు. కథ ఇలా సాగుతుంది. ధనేశ్వరుడనే బ్రాహ్మణుడు మరియు అతని భార్య రూపవతి సంతానం కోసం తహతహలాడుతున్న ఒక యోగిని కలుసుకున్నారు. అతను చండీదేవిని పూజించమని మరియు ఆమె ఆశీర్వాదం పొందమని చెప్పాడు. వారు చెప్పినట్లు చేస్తాడు మరియు పదహారవ రోజు దేవి ధనేశ్వరుని కలలో కనిపించింది. అతనికి త్వరలో సంతానం కలుగుతుందని ఆస్వాదించారు. అయితే ఆ పిల్లవాడు పదహారేళ్లు మాత్రమే జీవిస్తారని కూడా ఆమె అతనికి చెబుతుంది. ధనేశ్వర్ మరియు రూపవతి ఇద్దరు వరుసగా ముప్పై రెండు సార్లు పౌర్ణమి తిథిలో వ్రతాన్ని ఆచరిస్తే ఈ మరణాన్ని నివారించవచ్చు. ఈ జంటను దేవిదాస్ అని పేరు పెట్టి అబ్బాయి ఆస్వాదించారు. దేవిదాస్కు పదహారేళ్ల వయసు వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు అతనిని తన మామతో కాశీకి పంపారు. అక్కడ అతను కొన్ని పరిస్థితుల్లో వివాహం చేసుకున్నాడు. కొంత సమయం తర్వాత దేవిదాస్ ఎక్కడో ఒక పాము కాటుకు గురై స్పృహ తప్పి పడిపోయాడు. అతను నేలపై పడి ఉన్నాడని చూసిన పార్వతీదేవి దేవిదాస్ తల్లిదండ్రులు పౌర్ణమి వ్రతాన్ని వరుసగా ముప్పై రెండు సార్లు పూర్తి భక్తితో ఆచరించినందున అతనికి కొత్త జీవితాన్ని ప్రసాదించమని శివుణ్ణి కోరింది. మరియు ఆ తర్వాత శివుడు దేవిదాసు చాలా కాలం మరియు సంతోషంగా ఆస్వాదించారు. తన కొత్త వధువుతో జీవితాన్ని సాగించారు. పుష్య పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత. హిందూ మతంలో పుష్య పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం పుష్య పౌర్ణమి నాడు ఉపవాసం, నదీ స్నానం మరియు దాన ధర్మాలు మోక్షానికి దారితీస్తాయి. పుష్య పౌర్ణమి రోజున చంద్రుడు దాని పూర్తి రూపంలో వస్తారు మరియు నమ్మకాల ప్రకారం పౌర్ణమి వ్యక్తి యొక్క మనసు మరియు మెదడుపై ప్రభావం చూపుతుంది. పుష్య పౌర్ణిమ తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది. అందుకే ఈ రోజు నుండి ప్రయాగరాజ్లోని సంగం ఒడ్డున మాఘోత్సవం ప్రారంభమవుతుంది. మాఘమేళాలలో భారతదేశం మరియు విదేశాల నుండి లక్షలాది మరియు లక్షలాది మంది భక్తులు వచ్చి సంగమంలో స్నానాలు చేస్తారు మరియు ఈ జాతర శివరాత్రి వరకు కొనసాగుతుంది.
కల్పవస్ పుష్య పౌర్ణమి రోజు నుండి ప్రారంభమవుతుంది మరియు పుష్య పౌర్ణిమకు ఒకటి లేదా రెండు రోజుల ముందు కల్పవాసులు కుంభానికి వచ్చి సాధన చేస్తారు. మహాకుంభం యొక్క రెండవ స్థానం పుష్య పౌర్ణమి రోజున చేయబడుతుంది మరియు మాఘ మాసం పౌర్ణమి రోజుతో కల్పవస్ ముగుస్తుంది. జీవన్మరణ బంధనాల నుండి విముక్తి పొందేందుకు కల్ప ప్రజలు ఇవన్నీ చేస్తారు. పుష్య పౌర్ణిమ చంద్రునికి ఇష్టమైన పూర్ణిమ పూర్ణమిగా పరిగణించబడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.